ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హరితహారం పథకం అబాసు పాలవుతుందా? నిజంగా నాటిన మొక్కలను సంరక్షించడానికి అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారా? మొక్కలను పట్టించుకోవడం లేదంటూ REGONDA మండలంలో అధికారుల తీరుపై వస్తున్న విమర్శలలో నిజాలెంత? Watch the story. రాష్ట్రం పచ్చగా ఉండాలి, ఆకుపచ్చ TELANGANA గా మారాలి అని హరితహారం పథకం ప్రారంభంలో ముఖ్యమంత్రి కేసీఆర్ అన్న మాట. దీనికి తగ్గట్టే గత కొన్నేళ్లుగా రాష్ట్రంలో మొక్కలను నాటుతున్నారు. JAYASHANKER BHUPALPALLY జిల్లా REGONDA మండలంలో హరితహారం ద్వారా పెట్టిన మొక్కలను అధికారులు రక్షించడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. మండలంలో పెంచుతున్న హరితహారం మొక్కలపై అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని కలెక్టర్ సీరియస్ అయినా పరిస్థితులు మారలేదన్న గుసగుసలు వినిపిస్తున్నాయి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నిధులలో మన TELANGANA రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్నది హరితహార పథకము. ఈ యొక్క హరితహార పథకం కింద ఎన్నో కోట్లు డబ్బులు రావడం జరుగుతుంది. ఇందులో సంబంధించింది REGONDA మండలానికి చూసుకున్నట్లయితే REGONDA మండలంలో ఉన్న గ్రామాలకు గ్రామానికి 10,000 మొక్కలు కండక్ట్ చేయడం జరిగింది. ఇట్లా చూసుకుంటే మన REGONDA మండలం మొత్తానికి కనీసానికి 4 లక్షల, దాదాపుగా 4 లక్షల మొక్కలు కండక్ట్ చేయడం జరిగింది. కానీ రోడ్ల సైడు పెట్టిన మొక్కలకు ఇప్పటి వరకు వాటికి ట్రీకాలు వేయని దాఖలు ఇస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు మరి స్థానికులు, ఇక్కడ ఉన్నటువంటి మండలంలో ఉన్న స్థానికులు ఏం చేస్తున్నారో, ఏదో తింటున్నామంటే తింటున్నాము, పడుకుంటున్నామంటే పడుకున్నట్టే ఉన్నది ఇక్కడ వ్యవస్థ చూసుకుంటే. ఇందుకు సంబంధించిన విషయంలో నరేంద్ర మోడీ, మన ప్రధాన నరేంద్ర మోడీ గారు ఎన్నో కోట్లు ఖర్చు చేయడం జరుగుతుంది, ఎన్నో కోట్లు ఇస్తున్నారు. కాబట్టి మన ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు నీళ్లకు నీళ్లు కార్చినట్టే ఉంది. కావున ఇప్పటికైనా ఈ యొక్క విషయానికి కలెక్టర్ సార్ గారు స్పందించి వెంటనే మన REGONDA మండలంలో ఉన్న ప్రతి గ్రామానికి విజువల్స్ చేసి ట్రీకాలు పెట్టించడం కానీ, అదేవిధంగా ట్రీకాలు పెట్టిన తర్వాత ఇప్పటివరకు వాచర్లను కండక్ట్ చేయడం కూడా జరగలేదు ఇప్పటివరకు REGONDA మండలం తరపున.
REGONDA మండలంలోని నర్సరీలో సుమారు 4 లక్షల మొక్కలు పెంచినట్లు సమాచారం. REGONDA మండలంలో హరితహారం ద్వారా 90,095 మొక్కలు నాటారని, వీటిలో చాలా వరకు నిర్లక్ష్యం చేయబడ్డాయన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మొక్కల పేరిట లక్షల్లో ఖర్చు చేస్తున్నారని, ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారని ప్రజలు విమర్శిస్తున్నారు. కొన్ని చోట్ల హరితహారం మొక్కలను పెట్టకుండా పడేస్తున్నారని, మరికొన్ని చోట్ల ట్రీ గార్డ్స్ పెట్టడం లేదన్న వాదనలు ఉన్నాయి. ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులు స్పందించి హరితహారం కార్యక్రమంలో జరుగుతున్న అవినీతిని గుర్తించాలని స్థానికులు కోరుతున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి హరితహారం అధికారుల ఇల్లు పచ్చదనానికే తప్ప పల్లె ప్రకృతికో లేకపోతే పల్లెలలో హరిత వనాలను పెంచడం కోసం కాదనేది ఇప్పుడున్నటువంటి పరిస్థితులను చూస్తే అర్థమవుతా ఉన్నది. ఇదే REGONDA మండలంలో 90,095 మొక్కలు పెట్టినా అని చెప్పినటువంటి అధికారులు ఆ 90,095 మొక్కలకు 46,03,500 రూపాయలు ఖర్చు పెట్టిందంటే ఓ పెట్టిన మొక్కకు ట్రీ గార్డ్ లేదు, పెట్టిన మొక్క కనీసం లెక్క తీద్దామన్నా కూడా కనబడే పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి అవినీతి అధికారుల వల్ల ఇల్లు పచ్చదనానికి తప్ప ఈ హరితహారం పేరిట ఈ పల్లెలకు ఒక స్వచ్ఛమైనటువంటి వాతావరణాన్ని కల్పించే పరిస్థితి లేదు. ఈ అవినీతి అధికారులపైన సంబంధిత అధికారులు చొరవ తీసుకొని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందనేది డిమాండ్ చేస్తాను.